హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. సమస్త దుఃఖములకు మూల కారణము రాగద్వేషములే. తన తత్వాన్ని, తన సత్యాన్ని తాను గుర్తించినప్పుడు ఎట్టి దుఃఖమునకు అవకాశము ఉండదు మానవునికి. ఈ అన్నిటికీ మూల కారణము రాగద్వేషములే. రాగము కలగటానికి కారణమేమిటి? రాగము కూడాను ఒక రోగమే అనే సత్యాన్ని తాను విచారించుకోలేకపోతున్నాడు. తృష్ణ తృష్ణ తృష్ణ, ఏమిటి దాహము? ఈ దాహము అనే దానికి కూడా కొన్ని హద్దులు ఉంటున్నాయి. అయితే దాహమునకు అంత్యం అనేది ఉండదు. దాహమైనప్పుడు నీరు త్రాగుతాము, కొంతకాలం వరకే ఉంటుంది. తిరిగి దాహమైనప్పుడు నీరు త్రాగాలి. జీవితం ఉండినంత వరకు దాహం తప్పదు. దాహము ఉండినంత వరకు నీరు త్రాగక తప్పదు. ఈ కోరికలు దాహము వంటివి. అందువలనే తగదు తగదు ధనదాహము జీవా, ఈ దాహము అన్నింటి యందు ఏర్పడుతున్నది. బాల్యంబునందున పలువురితో కూడి ఆటపాటలందు ఐక్యుడగును. యవ్వనంబలరిన అలరు విల్తుని పోల్కి కామినీలోలుడై క్రాలుచుండు. అర్ధవయస్సున ఐహికంబున మునిగి ద్రవ్యమార్జించుట దవలియుండు. ముదిమి వచ్చిన ఎంత మురహరి తలవక అదీది లేదని అలమటించు. వివిధ దుర్వ్యసనంబులు వీడలేక భక్తి మార్గంబు వెతుక ఆసక్తి లేక కర్మ పంకిలమున పడి క్రాలుచుండు. మట్టి గలుపును జన్మంబు మానవుండు. బాల్యమునందు ఆటపాటలు, చదువు సంధ్యలు ఇత్యాది క్రియల చేత ఆనందముగా కాలం గడుపుతూ ఉంటాడు. ఇంతలోపలనే యవ్వనం ప్రవేశిస్తుంది. ఆ యవ్వనమందు కండబలము, గుండె బలము ఆధారం చేసుకొని కన్ను మిన్ను తెలియక, పెద్ద చిన్న అని విచారించక, మంచి చెడ్డ అనే తారతమ్యము తెలుసుకోకుండా వెర్రివాని వలె విర్రవీగి అనేక విధములుగా జీవితమును వ్యర్థము గావించుకుంటాడు.
ఈ విధమైన భావముల చేతను ఆలోచనల చేతను జీవితముతో ఒక బంధము ఏర్పడిపోతుంది. తదుపరి ఒకరిద్దరు బిడ్డలు పుట్టిన తక్షణమే ఏదో వారిని ఉద్ధరించే నిమిత్తమై ధనార్జన, గృహముల నిర్మాణం చేయాలి, భూములు కొనాలి, కార్లు కొనాలి, మోటారు సైకిల్ కొనాలి, ఈ విధమైన వాంఛలతో మరింత బాధపడుతున్నాడు. ఈ లోపల ముసలితనము ముంచుకొస్తుంది. అప్పుడు తన మాటలు పుత్రులు వినరు, భార్య కూడా వినదు. ఒక మూల కూర్చోమని చెబుతారు. అప్పటికి గడిచిన కాలమును గడిచిన విషయములను విచారిస్తూ వగుస్తూ ఉంటాడు. అందము, ప్రాయము, ఇంద్రియ శక్తియు ఉందని నిక్కకురోరన్నా ముందున్నదిరా తొందరలోనే ముసలితనమ్మను ముసల్ల పండవు. మన జీవితం అనేది మనము విచారించుకున్నప్పుడు ఎన్నో విధములైన తాపత్రయములకు మనం గురి కావలసి వస్తుంది. నీ స్థాయిలు క్షణ క్షణములకు కదిలిపోతున్నాయి. బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము నాలుగు స్థాయిలు కూడాను క్షణాల లోపల కదిలిపోతున్నాయి. కానీ స్థాయిలు వేరువేరుగా ఉండినప్పటికీ వ్యక్తి ఒక్కడుగానే ఉంటున్నాడు. ఈ నాలుగు స్థాయిలు అనుభవించేది ఒకే వ్యక్తి. ఇవన్నీ కూడాను తృష్ణతో కూడినవే. చదువు కావాలి, అది ఒక తృష్ణనే. ఉద్యోగం కావాలి, అది ఒక తృష్ణనే. పెండ్లి కావాలి, అది ఒక తృష్ణనే. పిల్లలు కావాలి, అది కూడాను తృష్ణనే. తల్లి, తండ్రి, ఉద్యోగము, కీర్తి మర్యాదలు ఇవన్నీ తృష్ణలో చేరినటువంటివి. ఈ తృష్ణ అనేది బలమైన సంకెళ్ళు వంటిది. కాల, కర్మ, కారణ, కర్తవ్యములు కలిసి వచ్చినప్పుడు కాల మార్పు చేత ఇనుప సంకెళ్ళు కూడాను తుప్పు పట్టి బలహీనము కావచ్చు. అయితే కాలము గడుచుకొలది తృష్ణ మరింత గట్టిపడుతుందే గాని బలహీనత ఏనాటికి రాదు. కనుక మొట్టమొదట ఆశలను అరికట్టుకోవటానికి ప్రయత్నించాలి. ఓం శ్రీ సాయిరామ్.